రొట్టె చేయడం ఎంత ఈజీ నేను చూపిస్తాను. ముందుగా ఒక వాటర్ పెట్టుకొని ఆ వాటర్ ఫుల్గా ఇట్లా మసలనివ్వాలి. ఆ మరిగిన తర్వాత మనం తీసుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో వేసుకోవాలి. వాటర్ ఎంత మరిగితే అంత మంచిగా వస్తాయి రొట్టెలు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక ఎనిమిది రొట్టెలు అవుతాయి. పిండిని మొత్తం ఇట్లా మెత్తగా ఒత్తుకోవాలి. నాలాంటి వాళ్ళ రొట్టె నేర్చుకోగలిగారంటే మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు. చాలా ఈజీ. రొట్టె చేయడం చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీ.
ఒకే
ఒకసారి పిండిని మొత్తం నేను ఇట్లా బాల్స్ బాల్స్గా చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మళ్ళీ చేతి తడుపుకోకుండా, మళ్ళీ మళ్ళీ ఒత్తకుండా. అట్లా చపాతీ కన్నా జొన్న రొట్టె చాలా ఈజీ, చేయడం కూడా చాలా ఈజీ అని అనిపిస్తుంది నాకు నేర్చుకున్న తర్వాత.
గోధుమ
ఫస్ట్ స్టార్టింగ్ నాకు కూడా కష్టం అనిపించింది. జొన్న రొట్టె అసలు నేర్చుకున్న పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. కానీ సిచ్యువేషన్స్ మనకు అన్నీ నేర్పుతాయి. జొన్న రొట్టె కూడా నేర్చుకోవడం అయితే నేను నేర్చుకున్నాను. ఎందుకంటే బాపకు షుగర్ ఉంది, ఖచ్చితంగా ఆయన రెండు పూటలు జొన్న రొట్టె తింటాడు. ఆయన కోసమన్నా నేను జొన్న రొట్టె నేర్చుకోవాల్సి వచ్చింది. రొట్టె కొట్టడం ఒక ఎత్తు అయితే దాని నుంచి పెంకు మీద వేయడం ఇంకో పని. నాకైతే ఫస్ట్ నేను రేకు తీసుకొని రేకు మీద వేసి మళ్ళీ పెంకు మీద వేసేదాన్ని. ఇట్లా కాదని చెప్పేసి మళ్ళీ ఇట్లా కొత్తగా ట్రై చేసి చేతితోటే వేస్తున్నాను. కింద వైపు కాలిన తర్వాత పై వైపు ఒక వాటర్ అద్దేసుకుని ఒకసారి తిప్పితే.
కింద.